హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే ఈ వీడియోలో మనము బ్లౌజు స్టిచ్చింగ్ చేసేటప్పుడే కొన్ని టిప్స్ పాటిస్తే ఇగోండి చూపించాను కదా. ఇప్పుడు ఇలాగ భుజాలు జారకుండా ఉంటాయండి బ్లౌజ్కి. కుట్టేటప్పుడే మనం కొన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలాగ నీట్గా పెట్టేసుకొని ఈ పైన ఉంది కదా, ఇక్కడ నుంచి షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, ఇగోండి హాఫ్ ఇంచ్ మార్క్ తోటి ఇక్కడ నుంచి ఇలాగా ఈ సైడ్ని అంటే మనం హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ వరకు అయితే చిన్నది లోపలికైతే మనమైతే కట్ చేయాలండి. ఇగోండి చూపిస్తాను ఇక్కడట చూడండి. ఇగోండి స్కేల్తో చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ క్లాత్ అయితే మనమైతే కట్ చేసేయాలండి. అది దానివల్లే మనకు భుజాలు అనేవి జారిపోతాయి. ఇగోండి ఇలాగా ఇంత క్లాత్ని అయితే మనం కట్ చేసేయాలి. కుట్టేటప్పుడైనా ఆ క్లాత్ని కొంచెం ఎక్కువ కుట్టాలండి. కాకపోతే కటింగ్ చేసేటప్పుడు మాత్రమే ఈ టిప్స్ పాటిస్తే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇగోండి ఇలాగైతే ఇప్పుడు మనకి ముందుకి ఇట్లా అంటే ఈ సైడ్ నుంచి ఇలా లాగినట్టుగా అలాగేమి రాదు. ఇప్పుడు ఇగోండి చూపిస్తున్నాను, ఈ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా కొంచెం సరి చేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే కరెక్ట్గానే ఉంది, కాకపోతే మీకు చూపించడానికి ఇగోండి కొంచెం ముందుకి ఇలాగా ఉందని కట్ చేసామనుకోండి, ఈ క్లాత్ అనేది మనము తీసేయాలి. ఈ బ్లౌజ్ నేను కట్ చేసింది అయితే కరెక్ట్గానే ఉంది, మీకు చూపించడానికి ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు స్కేల్ తోటి చూపిస్తాను ఎలా కట్ చేయాలనేది. ఈ స్టార్టింగ్ ఉంది కదా ఈ రౌండ్ షేపు నెక్ దగ్గర ఇలాగైతే పెట్టకూడదండి. ఇలా పెట్టామనుకోండి రౌండ్ అనేది ఈ నెక్ దగ్గర ఎక్కువ అయిపోతుంది, ఈ షేప్ పట్టి దగ్గర తక్కువ అయిపోతుంది. ఈ విధంగా అయితే అసలు పెట్టకూడదు. ఇగోండి ఇలాగ జారిపోతుంది. ఇప్పుడు క్రాస్గా పెట్టాలి, ఇలాగ క్రాస్గా అయితే గీసేసుకోవాలి. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎలా గీయాలనేది. ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పైన కొంచెము ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి పెట్టేసి ఈ షేప్ పట్టీ దగ్గర కరెక్ట్గా పెట్టేస్తే మనకి ఈ క్లాత్ అనేది తీసిస్తే మనకి భుజాలు అస్సలు జారవండి. ముందు పార్ట్ కూడా కరెక్ట్గా అద్దినట్టుగా ఉంటుంది. కాకపోతే ఇదైతే నేను కట్ చేయట్లేదు, ఆల్రెడీ మంచిగానే కట్ చేస్తున్నాను కాబట్టి. ఇవి మరలా ఇంకొక దగ్గర కూడా మనము ఇక్కడ ఇగోండి సైడ్ జాయింట్ చేస్తాం కదా, సైడ్ కుట్లు వేసేటప్పుడు కూడా ఇక్కడ కొంచెం ఎక్కువ లూజ్ పెట్టేసామనుకోండి, ఈ విధంగా కూడా ఈ భుజాలు అనేవి జారిపోతాయి. మనము కరెక్ట్గా కొలుచుకొని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో దాని ప్రకారం అయితే మనము కుట్టేసుకుంటే కరెక్ట్గా స్టిఫ్గా నిలబడుతుందండి బ్లౌజ్ అనేది ఒంటిపైన. ఇగోండి ఈ పార్ట్ల దగ్గర మెయిన్ మనము రాంగ్ చేసామంటే కుట్టేసిన తర్వాత మనం వేసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది జారిపోతుంది. వీటి దగ్గర లూజ్ అనేది అసలు కుట్టకూడదండి.
ఒకవేళ ముందుగా లూజు కుట్టేసామనుకోండి, అక్కడ కొంచెం టైట్ పట్టేసి మరలా మనము కుట్టు వేసుకోవాలి. ఇంకొకటి కూడా ఉందండి. ఇగోండి ఈ డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ 2.5 అయితే పెట్టేసుకుంటున్నాం కదా. ఈ డాట్ కూడా కరెక్ట్గా షోల్డర్కి సెట్ అయ్యేటట్టుగా పెట్టేసుకుంటే దీనివల్ల కూడా షేప్ అనేది నీట్గా వస్తుంది. బాగా ఇంకా జారిపోకుండా ఆ విధంగా ఆక్వర్డ్గా అయితే కనిపించదు. ఇగోండి మార్కింగ్ వేసాను కదా, ఆల్రెడీ ముందైతే నేను డాట్స్ వేసుకున్నాను, ఇప్పుడైతే మీకు చూపించడానికి వేసాను. ఇలాగ పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా అయితే పెట్టేయకూడదండి, కొంచెము గ్యాప్ ఇవ్వాలి. ఇగోండి షోల్డర్ వైపు అయితే గ్యాప్ ఇవ్వాలి మనకి. ఇలాగ ఇస్తేనే కరెక్ట్గా అయితే డాట్స్ వేసుకుంటే కరెక్ట్గా షేప్ అనేది నిల్చుంటుందండి. అలాగా ఇగోండి ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసి డాట్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇగోండి చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇవి చిన్న చిన్న పొరపాట్ల వల్లే మన బ్లౌజ్ అనేది జారిపోయినట్టుగా అయితే కనిపిస్తుందండి.
జారి
ఇలాగా మనము తర్వాత మనం ఆల్రెడీ ముందు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీద అయితే కుట్టేయవచ్చు. ఇగోండి చూపిస్తున్నాను. ఇటు సైడ్ అయితే కొంచెం అయితే గ్యాప్ ఇవ్వాలి. కరెక్ట్గా పెట్టేసామనుకోండి మళ్ళీ షేప్ అవుట్ కూడా అయిపోతుంది. ఇలాగ వేస్తేనే కరెక్ట్గా నిల్చుంటుంది, అంటే షేప్ షోల్డర్కి ఎదురుగా కనిపిస్తుందండి షేప్ అనేది. ఇప్పుడు మన ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ పార్ట్లో కూడా కొన్ని మనము టిప్స్ అయితే పాటించాలండి కుట్టేటప్పుడు. ఇగోండి ఇప్పుడు బ్లౌజ్ పొడుగు ఉంది కదా, ఈ బ్లౌజ్ పొడుగు బట్టి కూడా వెనక డాట్స్ ఉంటాయి కదా. ఇగోండి ఈ డాట్స్ వేసాను కదా, ఈ డాట్స్ దగ్గర మనము పొడుగు అనేది పెంచుకోవాలి. అంటే చిన్న సైజు బ్లౌజులకి,
చిన్న సైజు బ్లౌజులు అంటే చిన్న సైజు అంటే పొడుగు బట్టి మనమైతే డాట్ అనేది తగ్గించుకోవాలి.
బ్యాక్ పార్ట్ పొడుగుగా ఉంటే మనం డాట్ అయితే పెద్దది వేసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ పెద్దగా ఉన్న దానికి మనం చిన్న డాట్ వేసామనుకోండి, ఇది కూడా భుజాలు జారిపోవడానికి ఒక కారణం అవుతుంది. ఇగోండి ఈ డాట్ వేసుకోవడానికి ఈ క్లాత్ని ఇందాక ఫోల్డింగ్ చేశాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే డాట్లు అనేవి మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మనం తోటి కొలుసుకునైనా మార్కింగ్ చేసుకోవచ్చు.
ఆది బ్లౌజ్
ఇగోండి చిన్న సైజ్ అయితే 3.5 పెడుతున్నాను, పెద్ద సైజ్ అయితే 4.5 పెట్టచ్చు, లేదంటే 4 అయినా పెట్టచ్చండి. ఈ డాట్ల వల్ల కూడా మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ డాట్ కూడాను ఒక టిప్ అండి ఈ బ్లౌజ్కి. ఇగోండి చూసారు కదా, దీని పొడుగు ఎంత ఉందనేది ఇలా మార్కింగ్ చేసుకొని దాన్ని బట్టి మనం వెనక డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇగోండి 4 ఇంచెస్ వేయచ్చు, 4.5 వేయచ్చు, 3.5 ఇట్లా. అంటే బ్లౌజ్ పొడుగుని బట్టి అనేవి ఈ డాట్లు అనేవి వేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజులకి చిన్న వేసామనుకోండి, ఇప్పుడు చూపించేటట్టుగా భుజాలు అనేవి జారిపోతాయి. ఇగోండి ఇక్కడ కూడా సైడ్ని కుట్టేటప్పుడు కూడా ఇలాగ స్ట్రైట్గా కుట్టేసి కొంచెం ఈ విధంగా తీసుకొచ్చామనుకోండి, కరెక్ట్గా నడుము దగ్గర కూడా లూజ్ లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ లూజ్ ఉన్నా సరే సైడ్ జాయింట్ వేసేటప్పుడు లూజ్ ఉన్నా భుజాలు జారుతాయి, ఇక్కడ డాట్లు చిన్నగా ఉన్నా భుజాలు జారుతాయి.
ఈ పైన షోల్డర్ దగ్గర కూడా చూపించాను కదా ఫ్రంట్ పార్ట్లోన. ఈ విధంగా అయితే ఇలాగ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కుట్టేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది, బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుందండి. ఈవెన్ బ్యాక్ పార్ట్లోనే చూపించాను, ఫ్రంట్ పార్ట్లోనే చూపించాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడాను హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇప్పుడు చూపించిన అన్నిటి దగ్గర మనము టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి ఈజీగా బ్లౌజ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇగోండి బ్యాక్ పార్ట్లోనూ ఫ్రంట్ పార్ట్లోనూ చూపించాను కదా. వీడియో చివరికి చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ఇగోండి హ్యాండ్స్ కూడాను మనం జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ అట్ట లూజ్ ఉంటుంది కదా ఈ ఆర్మ్ దగ్గర, ఆ లూజు మళ్ళీ మంచి హ్యాండ్ లూజు ఇవన్నీ కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి ముడతలు కూడా రావండి. లేదంటే చిన్న చిన్న ముడతల్లాగా వచ్చేస్తాయి. ఇగోండి షోల్డర్ మనం ఇలా జాయిన్ చేసేటప్పుడు కూడాను కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ టిప్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. చూసారు కదా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. అంతేనండి వీడియో. Thank you.